నిన్నటి కంటే రేపటి కంటే నేడు అనేది చాలా విలువైంది, ప్రాముఖ్యమైనది.
ఉమ్. ప్రాముఖ్యత.
నిన్నటిది నిరాడంబరం, నిన్నటిది నిరాడంబరం, ఈరోజుది ఆడంబరం, రేపటిది అయోమయత్వం. ఎంతవరకు గుర్తుందో అది అది నిన్నటిది నిరాడంబరం,
ఉమ్. ఆడంబరం,
నేడు ఈరోజు ఆడంబరం, అట్టహాసం, రేపటిది అయోమయం.
ఆడంబరం అంతా ఆడంబరం,
రేపు ఏం జరుగుతుందో తెలియదు కనుక మనుషులు ఎప్పుడు కన్ఫ్యూజన్లో గందరగోళంలోనే ఉంటాడు.
అయోమయ పరిస్థితి. తెల్ ఉమ్.
కనుక ప్రభు అంటాడు, ఈ ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన, ఇదే ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదిగో ఇదే రక్షణ దినం.
దినం
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరు రెండో వచనం, ఆరు రెండో వచనం. తర్వాత రెండవ కొరింథీ ఐదవ అధ్యాయం పదిహేడవ వచనం, ఎవడైనా క్రీస్తునందు ఉన్న వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, సమస్తం క్రొత్తవాయెను అని చెప్తాడు.
సృష్టి ఇది కృతమైన
హబక్కూకు మూడు రెండులో సంవత్సరము జరుగుతుండగా నీ కార్యము బయలుపరచును, సంవత్సరం జరుగుతుండగా నీ కార్యములు బయలుపరచును, సంవత్సరం జరుగుతుండగా వాటిని తెలియజేయము. హబక్కూకు మూడు రెండవ వచనం. తర్వాత కీర్తనలు ముప్పై ఒకటి పదిహేను ఒక మాట ఉంది, నా కాలగతులు నీ వశంలో ఉన్నవి, నా కాలగతులు నీ వశంలో ఉన్నవి.
ఈ వచనం రాదు
ముప్పై ఒకటి పదిహేను వచనం. కీర్తనలు అరవై ఐదు పదకొండులో ఆయుష్ అయినటువంటి దయా కిరీటము నీవు నాకు అలం అలంకరింపజేస్తివి, ఆయుష్ అయిన దయా కిరీటము నీవు నాకు అలంకరింప చేసితివి అనేది మనం చూడాలి.
చేసేది
తర్వాత బైబిల్లో క్రొత్త సంవత్సరం అనేది ఎక్కడ లేదు. There is no such word that's a new year. ఎందుకు? పన్నెండు నెలలు, ఏడు రోజులు వారానికి, మూడు వందల అరవై ఐదు రోజులు సంవత్సరానికి. సమ మా కాకపోతే ఏం మారింది? బాగా యాద్ ఉంచుకోవాలి, క్యాలెండర్ మారింది.
డైర్లు మారినాయి, ఫోన్ బుక్ మారింది, సంఖ్య పెరిగింది, సంఖ్య పెరిగింది.
పెరిగింది.
రెండు వేల ఇరవై నాలుగుకు ఇప్పుడు ఏమైంది? రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు తర్వాత కాలచక్రాన్ని ఎవరు కూడా మార్చలేరు.
ఐదు.
దానికి నిలువు కానీ తలుపు కానీ లేదు, దేవుడు బంధించలేడు దాన్ని. కాలచక్రం అనేది కదిలిపోతుంది అనమాట. అది కదిలిపోయేటువంటి కాలచక్రం, దాన్ని కూడా బంధించడానికి లేదు. అంతవరకే కాకుండా ఇక్కడ లూకా సువార్త పదమూడులో పదమూడో అధ్యాయం ఆరు నుంచి తొమ్మిది వరకు ఒక మాట ఉన్నది. ద్రాక్ష తోటలో అందరూ చెట్టు నాటబడినది. ప్రతి సంవత్సరం యజమాని వచ్చేసి చూస్తే పండ్లు వస్తలేవు, కాని ద్రాక్షలు లేకపోతే ఏదో వస్తుంది, పండ్లు అయితే వస్తలేవు. మూడేళ్ళు వచ్చిన మూడో సంవత్సరానికి విసిగి యజమాని తోటమాలి పిలిచిండు, దీన్ని కొట్టి బాబు అన్నాడు. అయ్యా ఎందుకు అన్నాడు. నేను మూడేళ్ళ నుంచి వెతుకుతా ఉన్నా.